ప్రాణ స్నేహితుడి కూతురుపై ఆ నాయకుడికి పగెందుకు? తండ్రికి ఆత్మబంధువైన ఆయనతో ఆ ఎమ్మెల్యేకి అంత వైరం ఎందుకు? ఆ ఇద్దరి మధ్య సయోధ్య సాధ్యం కాదా? అయిన వాళ్ళు ఎందుకు జోక్యం చేసుకోవటం లేదు? పార్టీ నాయకత్వం కూడా రాజీ కుదర్చలేకపోతుందా? ఆళ్లగడ్డలో ఆ ఇద్దరి పగల సెగల వెనుక అసలు కథ ఏంటి?
ఆస్తుల గొడవల, అంతుపట్టని వివాదాల, ఆ ఇద్దరి మధ్య ఎందుకంత వైరం? భూమాకు ఒకప్పుడు ఆయన కుడిభుజం. కానీ భూమా దంపతుల మరణం తర్వాత ఆ కుటుంబానికి దూరం అవ్వడమే కాదు, భూమా వారసురాలకి శత్రువైపోయాడు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో భూమా నాగిరెడ్డి, ఏవీ సుబ్బారెడ్డి మధ్య స్నేహబంధం గురించి అందరికీ బాగా తెలుసు. ఒకరికొకరు అన్నట్లుగా ఉండేవారిద్దరు. ఏవీ సుబ్బారెడ్డి చెబితే తాను చెప్పినట్లే అని స్వయంగా భూమా నాగిరెడ్డే బహిరంగ ప్రకటన చేశారు. ఆ ఇద్దరి మధ్య, ఆ రెండు కుటుంబాల మధ్య బంధుత్వం కంటే బలమైన స్నేహబంధం కాస్త ఇప్పుడు బద్ధ శత్రుత్వంగా మారిపోయింది. భూమా నాగిరెడ్డి, ఆయన సతీమణి శోభా నాగిరెడ్డి మరణంతో ఆళ్లగడ్డలో ఈ పరిస్థితి ఏర్పడింది. భూమా నాగిరెడ్డి, ఏవీ సుబ్బారెడ్డి ప్రాణ స్నేహితులే కాదు, వ్యాపార భాగస్వామ్యులు కూడా. ఇద్దరి మధ్య ఆస్తుల వ్యవహారాలు ఎన్నో ఉండేవని అంతా చెప్పుకుంటారు. తల్లిదండ్రులు భూమా నాగిరెడ్డి, శోభ మరణం తర్వాత వారి వారసురాలిగా రాజకీయాల్లోకి వచ్చిన అఖిలప్రియకు ఏవి సుబ్బారెడ్డితో విభేదాలు తలెత్తాయి. భేదాభిప్రాయాలు కాదు, అవకాశం వస్తే మట్టు పెట్టుకునేదాకా వెళ్లారంటే ఆ ఇద్దరి మధ్య వైరం ఎంత పెరిగిందో అర్థమవుతోంది. హైదరాబాద్లో ఏవీ సుబ్బారెడ్డి ఇంటిని అఖిలప్రియ అనుచరులు రెక్కీ చేసి ఆయన్ని హతమార్చేందుకు ప్రయత్నించారని అప్పట్లో కేసులు నమోదయ్యాయి. కడప జిల్లాలో అఖిలప్రియ భర్తపై కూడా కేసులు నమోదయ్యాయి. అఖిలప్రియ, ఏవీ సుబ్బారెడ్డి ఇద్దరు టీడీపీలోనే ఉన్న బద్ద శత్రువుల్లాగే వ్యవహరిస్తున్నారు. నారా లోకేష్ పాదయాత్ర సందర్భంగా ఏవీ సుబ్బారెడ్డిపై దాడి జరిగింది. ఈ కేసులో అఖిలప్రియ, ఆమె అనుచరుడు నిఖిల్ జైలుకు కూడా వెళ్లి వచ్చారు. ఈ సంఘటనపై టీడీపీ త్రీమెన్ కమిటీ విచారించి చంద్రబాబుకు నివేదిక కూడా ఇచ్చింది. కానీ ఆ నివేదిక ఎవరి తప్పో తేల్చుకోలేకపోయింది. దీంతో ఎవరిపైన ఎలాంటి చర్యలు తీసుకోలేకపోయింది అధిష్టానం. కనీసం ఇద్దరి మధ్య రాజీ కుదర్చలేకపోయారు పార్టీ పెద్దలు. తర్వాత ఏవీ సుబ్బారెడ్డిపై దాడి జరిగిన సరిగ్గా ఏడాదికి అఖిలప్రియ బాడీగార్డ్ నిఖిల్పై ఏవీ వర్గం హత్యాయత్నానికి పాల్పడింది. కారుతో ఢీకొట్టి నిఖిల్ని హత్య చేసేందుకు ప్రయత్నించింది. ఈ కేసులో ఏవీ సుబ్బారెడ్డి ముందస్తు బెయిల్ తెచ్చుకోగా ఆ వర్గానికి చెందిన ఆరుగురు అరెస్ట్ అయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా గెలిచారు భూమా అఖిలప్రియ. పార్టీ అధికారంలోకి రావడంతో ఫుల్ జోష్లో ఉంది మాజీ మంత్రివర్గం. ఆళ్లగడ్డలో తల్లిదండ్రులకు నివాళులర్పించి అఖిలప్రియ విజయోత్సవ ర్యాలీతో తిరిగొస్తుండగా దారిలో ఏవీ సుబ్బారెడ్డి ఫంక్షన్ హాల్ పై కొందరు దాడి చేశారు. రాళ్లు విసరడంతో అద్దాలు పగిలిపోయాయి. ఈ దాడిలో అఖిలప్రియ బాడీగార్డ్ నిఖిల్తో పాటు ఆమె అనుచరులు కూడా పాల్గొన్నట్టు ఏవీ సుబ్బారెడ్డి వర్గీయులు అనుమానిస్తున్నారు. ఏవీ సుబ్బారెడ్డి దీన్ని పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. అఖిలప్రియపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కూడా ఏవీ సుబ్బారెడ్డి పార్టీ హైకమాండ్కు ఫిర్యాదు చేసినట్టు సమాచారం.
అఖిలప్రియ, ఏవీ సుబ్బారెడ్డి అధిష్టానానికి పదే పదే పరస్పరం ఫిర్యాదులు చేసుకుంటున్నారు. తండ్రి భూమా నాగిరెడ్డి, ఏవీ సుబ్బారెడ్డి మధ్య ఆస్తుల లావాదేవీలు, వ్యాపార భాగస్వామ్యం గురించి అఖిలప్రియ పార్టీకి ఫిర్యాదు చేసినట్టు సమాచారం. ఈ ఫిర్యాదులపై అధిష్టానం జోక్యం చేసుకోలేదు. ప్రాణ స్నేహితుల్లా మెలిగిన కుటుంబాల మధ్య రాజీ ప్రయత్నాలకు జిల్లా నేతలెవరూ సాహసించడం లేదు. భూమా కుటుంబంలో కూడా విభేదాలుండటం అఖిల మొండిఘట్టం కావడంతో రాజీకి ఎవరూ ముందుకు రావడం లేదని భావిస్తున్నారు. అయితే ఆ ఇద్దరి మధ్య ఈ స్థాయిలో విభేదాలకు ప్రధాన కారణం ఏంటన్న దానిపై ఎవరికీ పూర్తి స్పష్టత అయితే లేదు. ఆ ఇద్దరిలో ఎవరూ ఫలానా అని వివాదాల్ని బహిరంగంగా ప్రకటించలేదు. ఆళ్లగడ్డ నేతల మధ్య విభేదాలు ఎక్కడి దాకా వెళ్తాయి, ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందో కూడా ఎవరూ చెప్పలేకపోతున్నారు. బయట వాళ్ళెవరూ చొరవ చూపే పరిస్థితి లేకపోవడంతో పార్టీ హైకమాండ్ జోక్యం చేసుకుంటేనే సమస్యకు ఓ సొల్యూషన్ దొరుకుతుందేమో.